మన దౌర్భాగ్య స్థితి అంతా దేవునికి తెలుసా తెలీదా? అంతా తెలుసు ఆయనకి. ఏదన్నా మరుగుందా ఆయనకి? మన ఆలోచన విధానం కానీ, మన జీవిత విధానం కానీ అంతా ఆయనకి తెలిసి కూడా దేవుడు మనల్ని ఏం చేశాడట? ఆయన చేర్చుకున్నాడు. What a wonderful love. మనలో ఏదైనా ఒక్క బలహీనత ఇంకొకరికి ఎవరికైనా తెలిస్తే చెప్పండి, చేర్చుకుంటారండి మనల్ని? ఒప్పుకుంటారా మనతో స్నేహం చేయడానికి? ఎంత దూరం పెట్టాలనుకుంటారో అంత దూరం పెడతారు. ఎందుకోసం? నువ్వు అలాంటి వాడివి, నువ్వు ఇలాంటి దానివి అని దూరం పెట్టే సమాజంలో నీ గురించి అంతా తెలిసిన, ఏ దాపరికం లేకుండా, ఏ మరుగు లేకుండా నీ జీవితం అంతా ప్రభువు తెలిసిన ఆయన మనల్ని ఏం చేశాడు చెప్పండి? చేర్చుకున్నాడు. అది దేవుని ప్రేమ. ప్రభువా, నన్ను చేర్చుకున్న ప్రేమ నీదయ్యా, నన్ను చేర్చుకున్న ప్రేమ నీది. లోకంలో బహుశా ఎవరు నిన్ను చేర్చుకోవట్లేదేమో. నీ కులాన్ని బట్టి నిన్ను ప్రక్కన పెట్టేవాళ్ళు కొంతమంది ఉండొచ్చేమో, నీ మతాన్ని బట్టి ప్రక్కన పెట్టేవాళ్ళు ఉండొచ్చేమో, నీ ఉద్యోగాన్ని బట్టి ప్రక్కన పెట్టేవాళ్ళు, నీ నేచర్, నీ స్వభావాన్ని బట్టి కొంతమంది ప్రక్కన పెడతారు, నీ పై రూపాన్ని బట్టి నిన్ను ప్రక్కన పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారేమో. కానీ నిన్ను చేర్చుకునే దేవుడు ఎవరో? నీ దేవుడైన ప్రభు. ఆయన నిన్ను చేర్చుకుంటాడు.